హలో అండి, ఏం చేస్తుంటారు?
హలో అండి. నేను కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్‌మెంట్.
కానిస్టేబుల్ అండి. Okay, Rajahmundry 2 town.
Rajahmundry.
Okay, fantastic అండి. మీరు డీమార్ట్లో వగేరా షాపింగ్కి వెళ్ళి ఉంటారు కదా, డీమార్ట్లో ఎప్పుడన్నా మీరు ఫోన్పే, గూగుల్ పే క్యాష్ కాకుండా కార్డు ఎప్పుడైనా ఇచ్చారా స్వైప్ చేయడానికి?
ఓకే. ఆ! ఇచ్చానండి.
ఇచ్చారా? ఒకవేళ మీరు కార్డు ఇచ్చినప్పుడు అనుకోని కారణాల వల్ల దాంట్లో సఫిషియంట్ ఫండ్స్ లేకపోవడం వల్ల లేదా ఇంకేదైనా కారణాల వల్ల మీ కార్డులో పేమెంట్ అవ్వలేదు, Decline అయిపోయింది అనుకోండి, ఏం జరుగుతుంది అప్పుడు?
తెలీదు అండి. అమౌంట్ కట్ అవుతది.
కరెక్ట్, గుడ్ అండి. అమౌంట్ కట్ అవుతుంది. ఎంత కట్ అవుతుంది ఐడియా ఉందండి?
ఐడియా లేదు.
25 రూపీస్ ప్లస్ GST పడుతుందండి. ఐసిఐసిఐ అయితే కనుక మిగతా వాళ్ళ వాళ్ళ బ్యాంక్స్ బట్టి మారుతూ ఉంటుంది.
ఆ!
అదే సమయంలో మీరు 2-3 సార్లు చెక్ చేయమని అన్నారు, మళ్ళీ చేయండి మళ్ళీ ట్రై చేయండి అన్నారు.
హ్మ్.
సో అప్పుడు ఆ ఒకసారి కట్ అవుతుందా, మీరు ఎన్నిసార్లు చెక్ చేపిస్తే అన్నిసార్లు కట్ అవుతుందా?
యాక్చువల్లీ నాకు దీని మీద ఐడియా లేదు. ఒక్కసారి మటికి పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు మటికి అలాగా అమౌంట్ కట్ అయిందని ఐడియా వచ్చింది. బట్ ఎన్ని టైమ్స్ అనేది ఐడియా లేదండి.
కరెక్ట్ కరెక్ట్. మనం ఎన్నిసార్లు Decline అయితే కార్డు అన్నిసార్లు కట్ అయిపోతుందండి.
ఓకే. ఎన్ని సార్లనేది స్వైప్ చేస్తే అన్ని సార్లా?
ఎన్నిసార్లు ట్రై చేస్తే అన్నిసార్లు Decline వచ్చింది అనుకోండి, అన్నిసార్లు మీకు ఛార్జెస్ కట్ అవుతాయి.
ఆ! ఓకే అండి.
ఆ ఛార్జెస్ని ఏమంటారు ఐడియా ఉందా?
ఆ! ఐడియా లేదు.
దాన్ని పోస్ట్ డెక్ ఛార్జెస్ అంటారు, అంటే point of sale decline charges.
Okay.
మీరు ఏ బ్యాంక్ ఎంత కట్ అవుతుంది అసలు ఈ ఛార్జెస్ గురించి పూర్తిగా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఈ ఛానల్ నేమ్ కింద లింక్ ఉంది, అది క్లిక్ చేసి చూడండి. Good job ma'am.
Thank you అండి.
<laughs>